నమస్తే. Gayatri devotional by Kotukulapudi vlogs. netipanchaamgam వివరాలు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షం, tithi ద్వాదశి, సాయంత్రం 5:09 వరకు. nakshtram ధనిష్ఠ, ఉదయం 9:09 వరకు. గుళిక ఉదయం 6:07 నుండి 7:36. అమృతకాలం ఉదయం 1:09 నుండి అక్టోబర్ 5 2:41 వరకు, అక్టోబర్ 5వ తేదీ వరకు. అభిజిత్ muhurtham ఉదయం 11:41 నుండి మధ్యాహ్నం 12:29 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:07 నుండి 6:55 నుండి 7:42 వరకు ఉదయం వరకు. రాహుకాలం ఉదయం 9:06 నుండి 10:35 వరకు. యమగండం మధ్యాహ్నం 1:34 నుండి 3:04 వరకు. వర్జ్యం సాయంత్రం 4 గంటల నుండి 5:32 వరకు. ఇవి Gayatri devotional by Kotukulapudi vlogs netipanchaamgam వివరాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.